నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. భారత రక్షణ వ్యవస్థ రోజు రోజుకి పటిష్టమవుతుంది. దేశ అమ్ముల పొదిలోకి కొత్త అస్త్రాలు వచ్చి చేరుతున్నాయి. శత్రువుని వ్యూహాత్మకంగా కొట్టడానికి ఎప్పటికప్పుడు తనను తాను డెవలప్ చేసుకుంటూ దేశానికి ఉత్తమమైన సేవలు అందిస్తున్న డీఆర్డీవో ఇప్పుడు తన రక్షణ వ్యవస్థలోకి కొత్త అస్త్రాన్ని అందించింది. దీని గురించి తెలిస్తే మనందరం షాక్ అవ్వాల్సిందే. ఇప్పటి వరకు నీటిపై నుంచి, నేలపై నుంచి, గగనతలం నుంచి మనం దాడులు చేశాం. ఇప్పటి వరకు ఏ దేశంలో లేని విధంగా తొలిసారి రైల్వే ప్లాట్ఫామ్ నుంచి ఇక నుంచి మనం అస్త్రాలు ప్రయోగించబోతున్నాం. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యాధునిక ఇంటర్మీడియట్ రేంజ్ అగ్ని ప్రైమ్ క్షిపణిని రక్షణ మంత్రిత్వ శాఖ విజయవంతంగా పరీక్షించింది. రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టమ్ను దీనికి సంధించింది. ఇలాంటి మిసైల్ను డెవలప్ చేయడం దేశ చరిత్రలో కాదు, ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారి. ఇప్పటి వరకు రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టమ్, మిసైల్స్ దేశ అమ్ముల పొదిలో లేవు. ఈ ప్రయోగం విజయవంతం కావడంతో వ్యూహాత్మక రక్షణ సామర్థ్యంలో ఒక కీలక సాంకేతిక మైలురాయిని అధిగమించినట్లయింది. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో డీఆర్డీవో, దాంతోపాటు Strategic Forces Command సంయుక్తంగా ఈ అగ్ని ప్రైమ్ మిసైల్ను అభివృద్ధి చేశాయి. ప్రత్యేకంగా రూపొందించిన రైల్ బేస్డ్ మొబైల్ ప్లాట్ఫామ్ నుంచి ఈ ప్రయోగాన్ని నిర్వహించారు. అవసరం వచ్చినప్పుడు అగ్ని ప్రైమ్ మిసైల్ దేశంలో ఉన్న అన్ని రైల్వే నెట్వర్క్ పరిధిలో ఉన్న ఏ ప్లాట్ఫామ్ నుంచి అయినా ముందస్తు అనుమతులు లేకుండా కేంద్రం వినియోగించుకోగలదు. శత్రువులతో తలపడాల్సి వచ్చినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో వేగంగా స్పందించేలా దగ్గరలో ఉన్న ఏ రైల్వే ప్లాట్ఫామ్ నుంచైనా దీన్ని లాంచ్ చేయగలదు. అంతేకాదు, కదులుతున్న రైలు నుంచి కూడా ఈ అగ్ని ప్రైమ్ క్షిపణిని ప్రయోగించడానికి వీలుంది. దీని ఇంటర్మీడియట్ మిసైల్ రేంజ్ 2000 కిలోమీటర్లు. ఇన్ని కిలోమీటర్ల పరిధిలో గల లక్ష్యాలను ఈ క్షిపణి 100% ఖచ్చితత్వంతో ఛేదించగలదు. అది ప్రూవ్ అయింది కూడా. ఇక అగ్ని ప్రైమ్ మిసైల్లో చాలా అత్యాధునిక ఫీచర్లను ఇన్బిల్డ్ చేశారు. ఇది భారత రక్షణకు అదనపు బలాన్ని చేకూరుస్తుంది. దీనిలో రింగ్ లేజర్ గైరో ఆధారిత inertial negotiation, micro inertial negotiation సిస్టమ్లు అమర్చారు. దీంతో పాటుగా GPS, NavIC satellite నావిగేషన్లు కూడా దీనిలో ఇన్బిల్డ్ చేశారు. ఇక ఈ మిసైల్లో ఉన్న కెనిస్టర్ డిజైన్ కారణంగా తేలిగ్గా దీన్ని ఎక్కడి నుంచి ఎక్కడికైనా రవాణా చేయవచ్చు. దీని లాంచింగ్ కూడా అవసరమైన సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఇప్పటికే అగ్ని పీ క్షిపణి పలు టెస్టుల్ని సమర్థవంతంగా నెగ్గింది. ఈ ప్రయోగం విజయవంతమైనందుకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ స్పందించారు. డీఆర్డీవో, SFC సాయుధ బలగాలను అభినందించారు. దేశంలో మొట్టమొదటి ఇంటర్మీడియట్ రేంజ్ అగ్ని ప్రైమ్ క్షిపణిని రైలు ఆధారిత మొబైల్ లాంచర్ సిస్టమ్ నుంచి విజయవంతంగా ప్రయోగించడాన్ని ఆయన గర్వించారు. ఈ నెక్స్ట్ జనరేషన్ క్షిపణి 2000 కిలోమీటర్ల వరకు లక్ష్యాన్ని ఛేదించగలదని, దీన్ని రూపొందించినందుకు ఇండియన్ ఆర్మీకి, డీఆర్డీఓకి, ఎస్ఎఫ్సికి ఆయన అభినందనలు తెలిపారు. ప్రత్యేకంగా రూపొందించిన రైలు ఆధారిత మొబైల్ లాంచర్ నుంచి చేపట్టిన మొట్టమొదటి ప్రయోగం విజయవంతం కావడంతో దేశ రక్షణ వ్యవస్థ మరింత బలపడిందని ఆయన అభిప్రాయపడ్డారు. సో ఈ మిసైల్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.